మరే పని లేక బతుకుతున్నటువంటి మా పద్మశాలీలకు ఎంతో అన్యాయం జరుగుతుంది. మరి పూర్వీకులు మా వాళ్ళు ఇంకో పని మాకేం నేర్పక మరి సాంచలు మొగ్గమే నేర్పడం వల్ల మేము ఈ మొగ్గాల దాలనే ఉండడం జరిగింది. మరి ఈ మొగ్గాలు నువ్వు చీరలు ఇస్తావా నేను చీరలు ఇస్తానా అని చెప్పి ప్రభుత్వాలు పోటీ పడి మరి ఏ ప్రభుత్వం కూడా ఇప్పుడు ఆదుకోలేనట్టు పరిస్థితి. మరి గెలిచిన ఎమ్మెల్యే గారు కూడా సిరిసిల్లను చూసిన పాపాన పోలేదు. మరి ఉన్న ఎమ్మెల్యే కూడా మరి ఉన్న ప్రభుత్వం అన్న కనీసం మరి ఇంతమంది సరిపోతుండు. మొన్న బోల్రామపల్లిలో కూడా రమేష్ అనే వ్యక్తి సాంచలు నమ్ముకొని అతడు కూడా బతుకుతున్నటువంటి వ్యక్తి. పాపం వాళ్ళకు పిల్లలు కూడా లేరు, తనొక్కతే అనాథ అయిపోయింది. ఇప్పుడు తాను కూడా పురుగుల మందు తాగి సాంచలు బందుండి పురుగుల మందు తాగి చనిపోవడం జరిగింది. ఇక్కడ నాగరాజుకు వచ్చేసరికి తనకిద్దరు కుమారులు, చూడబోదామంటే ఇల్లు కూడా కనీసం ఏమీ లేదు. ఒక యాభై గజాలలో చిన్నగా సిమెంట్ ఇటుకలతో నిర్మించుకున్నటువంటి చిన్న ఇల్లు. అబ్బాయిలను చదివిస్తామంటే డబ్బులు లేని పరిస్థితి, తిందామంటే అన్నం లేని పరిస్థితులలో మరి నేను ఏం మందులు తెచ్చుకోవాలని చెప్పి మందులు వాడలేక తాను కిడ్నీలు ఖరాబై చనిపోవడం జరిగింది. దయచేసి ఇకనైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి వీళ్లను ఈ పిల్లల కన్నా కనీసం ఏదన్నా ప్రభుత్వ కాలేజీలల్లో సీట్లు ఇప్పించి ఇప్పించి పిల్లలు చదివించే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. తనకు కూడా ఏదన్నా బతుకుదెరువు చూపెట్టాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉంటున్నాము. అదేవిధంగా ఇంకా కూడా మీరు కళ్ళు తెరిచి ఈ రోజు వరకు కూడా నిరాహార దీక్షలు కొనసాగుతా ఉన్నాయి. ఆ దీక్షలన్నా చూసి మా మీద మమకారంతో ఖచ్చితంగా మరి ఈ చేనేత పవర్ లూములు పవర్ సబ్సిడీ చేసి మరి పవరు ఉచితం ఇస్తారా సబ్సిడీ ఇస్తారా ఏదో ఒకటి చేసి పని కల్పించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా ఉన్నాం. జై మార్కండేయ, జై పద్మశాలి.